ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఈ సంగతులు జరిగిన పిమ్మట పారసీక దేశపు రాజైన అర్థహశస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా బబులోను దేశము నుండి ఎరులేము పట్టణమునకు వచ్చెను ఇతడుకుమారుడైయుండెను అజర్య కుమారుడు అజర్య హిల్కియా కుమారుడు షల్లూము సాధోకు కుమారుడు సాధోహు అహీటూబు కుమారుడు అహీతుబు అమర్యా కుమారుడు అమరియా అజర్య కుమారుడు అజర్య మెరాయోతు కుమారుడు మెరాయోతు జరహ్యా కుమారుడు జరహ్యా ఉజ్జీ కుమారుడు ఉజ్జీ బుక్కి కుమారుడు బుక్కి అభిషూవ కుమారుడు అభిషూవ ఫీనహాసు కుమారుడు ఫీనహాసు ఎలియాజరు కుమారుడు ఎలియాజరు ప్రధాన యాజకుడైన అహరోను కుమారుడు ఈ యజ్రా ఇస్రాయేలీల దేవుడైన యహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడైన యహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును మరియు రాజైన ఏలుబడి ఎందు ఏడవ సంవత్సరమున ఇస్రాయేలీలు కొందరును యాజకులు కొందరును లేవీయులను గాయకులను ద్వారపాలకులను నితీనీయులును బయలుదేరి పట్టణమునకు రాజు ఏడవ సంవత్సరము ఐదవ మాసమున ఏలుబడియేందునకు వచ్చెను మొదటి నెల మొదటి దినమందు అతడు దేశము నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగానున్నందున ఐదవ నెల మొదటి దినమున ఎరుశులేమునకు చేరెను ఎహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున దాని కట్టడలను విధులను దృఢ నిశ్చయము చేసుకొనెను యహోవా ఆజ్ఞల వాక్యముల ఎందును ఆయన ఇస్రాయేలీలకు విధించిన కట్టడల యాజకుడునైన ఎజ్రాకు రాజైన అర్థహశస్త ఇచ్చిన తాకీదు నకలు రాజైన అర్థహశస్త ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రమందు శాస్త్రీయూ యాజకుడునైన యజ్రాకు క్షేమము మొదలగు మాటలు వ్రాసి ఇలాగు సెలవిచ్చెను చేతనున్న నీ దేవుని ధర్మశాస్త్రమును బట్టి యూదాను గూర్చియు యూదానుగూర్చియురుషులేమును గూర్చియు విమర్శ చేయుటకు నీవు రాజు చేతను అతని ఏడుగురు మంత్రుల చేతను పంపబడితివి గనుక మేము చేసిన నిర్ణయమేమనగా మా రాజ్యమందుండు ఇస్రాయేలీలలోనూ వారి యాజకులలోనూ లేవీలలోనూ ఎరుసలేము పట్టణమునకు వెళ్ళుటకు మనఃపూర్వకముగా ఇష్టపడు వారెవరో వారందరూ నీతో కూడా వెళ్లవచ్చును మరియు ఎరుసలేములో నివాసము గల ఇస్రాయేలీల దేవునికి రాజును అతని యొక్క మంత్రులను స్వేచ్ఛగా అర్పించిన వెండి బంగారములను నీవు తీసుకొని పోవలెను మరియు బబులోను ప్రదేశమందంతటా నీకు దొరకు వెండి బంగారములంతూ జనులును యాజకులను ఎరుసలేములోనున్న తమ దేవుని మందిరమునకు స్వేచ్ఛగా అర్పించే వస్తువులను నీవు తీసుకునిపోవలను తడవు చేయక నీవు ఆ ద్రవ్యము చేత ఎడ్లను పొట్టేళ్లను గొర్రెపిల్లలను వాటితో కూడా ఉండవలసిన భోజనార్పణలను పానార్పణలను కొని ఎరుసలేమందు మీ దేవుని మందిరపు బలిపీఠము మీద వాటిని అర్పించుము మిగిలిన వెండి బంగారములతో మీ దేవుని చిత్తానుసారముగా నీకును నీ వారికి యుక్తమని తోచిన దానిని చేయవచ్చును మరియు నీ దేవుని మందిరపు సేవ కొరకు నీకియ్యబడిన ఉపకరణములను నీవు ఎరుసలేములోని దేవుని ఎదుట అప్పగింపవలను నీ దేవుని మందిర విషయములో దానమిచ్చుటకై మరి ఏదైనాను నీకు కావలసిన ఎడల అది రాజు యొక్క ఖజానాలో నుండి నీకీయబడును మరియు రాజునైన అర్థహశస్త అను నేనే నది యవతలనున్న ఖజానాదారులైన మీకు ఇచ్చు ఆజ్ఞ ఏదనగా ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రములో శాస్త్రీయు యాజకుడునైనా యజ్రా మిమ్మును ఏదైనా అడిగిన ఎడల ఆలస్యము కాకుండా మీరు దాని చేయవలెను వెయ్యి తూముల గోధుమలు రెండు వందల మణుగుల వెండి మూడు వందల తూముల రసము మూడు వందల తూముల నూనె లెక్కలేకుండా ఉప్పును ఇయ్యవలను ఆకాశమందలి దేవుని చేత ఏది నిర్ణయం ఆయనో దాని ఆకాశమందలి దేవుని మందిరమునకు జాగ్రత్తగా చేయింపవలసినది రాజు యొక్క రాజ్యము మీదికిని అతని కుమారుల కోపం కోపమెందుకు రావలను మరియు యాజకులను లేవీయులను గాయకులను ద్వారపాలకులను నితినీయులను దేవుని మందిరపు సేవకులునైనా వారందరిని గూర్చి మేము మీకు దేమనగా వారికి శిస్తుగాని సుంకముగాని పన్నుగానీ వేయుట కట్టడపు న్యాయము కాదని తెలుసుకొనుడి మరియు యజ్రా నది అవతలనున్న జనులకు తీర్పు తీర్చుటకై నీ దేవుడు నీకు దయచేసిన జ్ఞానము చొప్పున నీవు నీ దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను తెలుసుకుని వారిలో కొందరిని అధికారులుగాను న్యాయాధిపతులుగాను ఉంచవలెను ఆ ధర్మశాస్త్ర విషయంలో తెలియని వారెవరో వారికి నేర్పవలెను నీ దేవుని ధర్మశాస్త్రము గాని రాజు యొక్క చట్టము గాని గైకొనని వాడెవడో త్వరగా విచారణ చేసి మరణశిక్ష అయినను స్వదేశత్యాగమైనను ఆస్తి జప్తి అయినను ఖైదునైనను వానికి విధింపబలెను యరుషులేములో నుండి యహోవా మందిరమును అలంకరించుటకు రాజునకు బుద్ధి పుట్టించినందునను రాజును అతని మంత్రులను రాజు యొక్క మహాధిపతులను నాకు దయ అనుగ్రహింపజేసినందునను మన పితరుల దేవుడైన యహోవాకు స్తోత్రము కలుగునుగాక నా దేవుడైన యహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇస్రాయేలీల ప్రధానులను సమకూర్చితిని